Hi friends, welcome to my channel. ఈరోజు చాలా చాలా హెల్తీ దోశతో మీ ముందుకు వచ్చేసానండి. ఇది అలాంటి ఇలాంటి healthy dosa కాదు, నా దృష్టిలో అయితే ఇంత healthy dosa ఇంకేది ఉండదు. దీని తయారీ కోసం కొన్ని sunflower seeds, pumpkin seeds, watermelon seeds, అలాగే పిస్తా, బాదం, క్యాష్యూ, ఒక అంజీర్, వాల్నట్స్ అన్నిటినీ కూడా మనం సిక్స్ టు ఎయిట్ అవర్స్ నానబెట్టాలి. తర్వాత రెండు కోడిగుడ్లు, రెండు బనానాస్, అలాగే తగినన్ని ఓట్స్, స్వీట్ను బట్టి జాగరీ పౌడర్. జాగరీ పౌడర్ లేకపోతే తురిమినటువంటి జాగరీ అయినా తీసుకోవచ్చు, లేదా బ్రౌన్ షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ డయాబెటీస్ ఉన్న వాళ్ళైతే మాత్రం ఓన్లీ బంగ్లా అనేటువంటి బనానా ఉంటుంది, అది చిన్న బనానా, ఓన్లీ వన్ తీసుకున్నా సరిపోతుంది. ఇప్పుడైతే నేను నానబెట్టినటువంటి డ్రై నట్స్ని తీసుకొని ఇందులో ఆల్మండ్స్ని మాత్రం పీల్ ఆఫ్ చేసేసాను. మిగిలిన వాటన్నిటిని యాస్టీస్ వేసేస్తున్నాను. వీటితో పాటు బనానాస్, అలాగే ఎగ్, ఓట్స్, తగినంత జాగరీ పౌడర్ యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఫైన్గా దోశ పిండిలాగా మనం తయారు చేసుకోవాలి. ఈ దోశ చేయడం చాలా చాలా ఈజీ అండి. మనం దోశ పెనం పైన వేసిన తర్వాత నార్మల్ ఐరన్ తవాయి పైన కూడా చాలా బాగా వచ్చేస్తుంది. నాన్ స్టిక్ వాడాల్సిన అవసరం కూడా లేదు. ఈ ఐరన్ తవాయి పైన కూడా జస్ట్ టూ మినిట్స్లోనే ఈ దోశ అనేది తయారైపోతుంది. చేయడం అయితే ఎంత ఈజీ అంటే అంత ఈజీ అండి. టేస్ట్ అయితే అద్దిరిపోతుంది. పిల్లలు మళ్ళీ మళ్ళీ అడిగి చేయించుకొని మరీ తింటారు. దోశ యొక్క బెనిఫిట్స్ విషయానికి వస్తే చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు, చిన్నపిల్లలు అంటే ఒక వన్ ఇయర్ దాటాక మీరు ఎగ్ కానీ ఇంట్రడ్యూస్ చేస్తుంటే వన్ ఇయర్ నుంచే స్టార్ట్ చేసేయండి. లేదనుకుంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి మిగిలిన ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా హ్యాపీగా ఈ దోశలు తినేయచ్చు. దోశల వల్ల vitamins, minerals, omega three fatty acids, healthy fats, ఇవే కాకుండా మంచి ప్రోటీన్స్, ఒక మంచి డైజెస్టివ్ హెల్త్ కావాలి అనుకుంటే పిల్లల్లో అయితే గట్ హెల్త్ చాలా తక్కువ ఉంటుంది. అన్ని ప్రాబ్లమ్స్కి ఒకటే సొల్యూషన్ ఈ దోశ. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ చేస్తూనే ఉంటారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.